Congratulations.
Thank you, thank you, thank you, thank you, thank you.
గౌరవనీయులు మన యొక్క ఆత్మీయులు ఎల్లవేళలా ప్రజల్లో సేవ చేస్తూ ఉన్న మన యొక్క టి ఆనంద్, డాక్టర్ టి ఆనంద్ గారికి dchs జిల్లా ఇన్ఛార్జ్గా ఈరోజు మన యొక్క ప్రభుత్వము వాళ్ళ సేవలను చూసి ఒక బాధ్యతను అప్పగించింది. ఇదే ఏ బాధ్యత కాకుండా ఇంకా ఉన్నత స్థాయి బాధ్యతలు సార్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన చేస్తున్న సేవలు ఎల్లవేళలు ఎవరు మర్చిపోరు. చాలా సేవలు చేస్తున్నారు పబ్లిక్. చిన్నపిల్లలకు ఏ ఆపదలున్నా ఏ ఏ ఏ చి ఏ పేదోడు వచ్చి సార్ నన్ను ఆదుకోండి అంటే ఆదుకునే గుణం తన దగ్గర ఉంది. ఆయన భవిష్యత్తులో పెద్ద ఉన్నత స్థాయికి చేరుకోవాలని దేవునితో ప్రార్థిస్తున్నాను.
ఆత్మీయులు కాబట్టి నన్ను ఎంతో ప్రేమించే వాళ్ళు కాబట్టి నాకింత బాధ్యత ప్రభుత్వం అప్పగించినందుకు నా సంతోషంలో వాళ్ళ భాగస్తులై వాళ్ళు సంతోషంగా ఫీల్ అయ్యి నా మాకు వచ్చినట్లే మా కుటుంబ సభ్యులకు వచ్చినట్లే అని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా చాలా ఎంతో ఆత్మీయులు, నా బాగా వాళ్ళు బాగా కోరుతూ నా సంతోషం వాళ్ళ సంతోషంగా, నా బాధ వాళ్ళ బాధగా అట్లా ఆత్మీయత అట్లా ఉన్న బిడ్డలు వీళ్ళు. సో ఇప్పుడు నాకు ఇచ్చిన ఈ ఒక ఉన్నత స్థాయి ఈ పొజిషన్ బట్టి వాళ్ళు సంతోషపడి ఈ విధంగా నన్ను సన్మానించడం చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి గవర్నమెంట్ నా మీద నమ్మకం ఉంచి అప్పగించిన ఈ గొప్ప బాధ్యతని మనస వాచ కర్మన దీన్ని సక్రమంగా నిర్వర్తిస్తాం. ఏమాత్రం ద్వేషాలకు తావు లేకుండా, స్వార్థం లేకుండా, గవర్నమెంట్కి మంచి పని చేసినట్లు, మంచి పనికి మంచి పేరు తెచ్చినట్లు నా శాయశక్తుల కృషి చేస్తా, రాగ ద్వేషాలకు ఏమాత్రం తావు లేకుండా. కాబట్టి నాకు ఇచ్చిన బాధ్యత సక్రమంగా నిర్వర్తించిన మరొకసారి గవర్నమెంట్ నేను నన్ను విన్నవించుకుంటూ ఇచ్చిన మరొకసారి ఈ బాధ్యతను బట్టి గవర్నమెంట్కు నాకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరొకసారి మిత్రులకి, శ్రేయాభిలాషులకు నన్ను ఈ విధంగా సన్మానించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. నన్ను ఇంకా దేవుడు ఇంకా బలపరిచి ఇట్లనే వాడుకున్నాను కాక. Thank you, thank you very much.
Sir, ఈ పోస్ట్ వచ్చినాక మీరు ఇలానే ఉంటారా లేకపోతే ఏమన్నా చేంజెస్ వస్తా సార్ మీకు?
ఇంకా ఇప్పుడే కానీ ఒక సామెత ఉన్నది, ఎదిగిన కొలది ఒదగమని చెప్పి ఒక సామెత మనం చూస్తాం మనం సహజంగా. అది అక్షరాలా పాటిస్తాను నేను. ఎంత ఒదుగుతుంటే అంత తగ్గితే అదే డెవలప్మెంట్ వస్తుంది. కానీ క్షణమాత్రము ఏదో వచ్చి పొంగిపోతే, సడన్గా పడిపోతే అది మనిషి లక్షణమే కానే కాదు. కాబట్టి ఇంకా ఎదిగిన కొలది ఇంకా ఒదిగితే ఇంకా తగ్గింపుతో, ఇంకా వినయంతో పని చేస్తాను. అంతే తప్ప నేను వస్తే పొంగి ఉప్పొంగిపోవడం కానీ, తగ్గితే పడిపోవడం కానీ నా యొక్క లక్షణం కాదు అది. కాబట్టి ఒకప్పుడు ఈ పొజిషన్ నాకు వచ్చేదే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు రాలేకపోయింది. అప్పుడు రానప్పుడు నేను బాధపడలేదు, వచ్చిందని కుంగి ఇచ్చుకోవట్లేదు. కాబట్టి వచ్చిన అది అవకాశాన్ని ఇట్ అట్లయినా నేను నిర్వహిస్తా, ఇట్లా నిర్వర్తిస్తా. ఇప్పుడు వచ్చింది కాబట్టి దీని బాధ్యత ఇది నిర్వహించి ఇది విధంగా ఉంటాను. కాబట్టి ఏమైనా నేను ఎప్పుడు ఇళ్ళనే నేనేందో నేను అట్లే ఉంటా తప్ప నేను హెచ్చించుకోవడము తగ్గించబడడం మాత్రం నా సహజ లక్షణం కాదది. కాబట్టి ఇది మనస్ఫూర్తిగా దీన్ని నిర్వర్తిస్తా, గవర్నమెంట్కి మంచి పని చేసే విధంగానే పనిచేస్తాను. ఇది మాత్రం వాస్తవం.